నమస్మాంజలి. నా పేరు ముహమ్మద్ గియాస్ అలీ. ప్రపంచ కవిత దినోత్సవ సందర్భంగా నేను రాసిన స్వీయ కవిత అంశం: ఒక స్వప్నం కోసం. మది గదిలో దాగి ఉండి, ఆశల హుండీగా ఆగి ఉండి, హృదయ గృహ గుహలో ఊహగా వాణిచ్చి, చినుకు చినుకుగా వానలో మారి, మినుకు మినుకుగా మనసు మనసులో వెలిగి, స్పృహ రెపరెప కదిలించి, కోరిక ఆకాశానికి పెంచి, మెదడికి అత్యంత పిచ్చెక్కించి, సాధనకు ధైర్యం సాహసాల రెక్కలు ఇచ్చి, గిచ్చి గిచ్చి ముందుకు సాగించి, కలగా బెట్టి కళను పెంచి, పదాలను అతికించి కవిత రచించి, కాదనుకున్నది సాకారమైనది స్వప్నం ' ఒక స్వప్నం' చేసిన యత్నం గాకున్నా యొక్క మహాకవి రత్నం మహాకవులలో ఉండాలి పేరు కవుల కలబలం సంఘంలో ఉండటమే వేరు చేసిన కృషియే ఈ యొక్క స్వప్నం కోసం దక్కింది ప్రపంచ దినోత్సవ అవకాశం. నేడు మెరిసి మెరిసి మురిసింది ఆకాశం. కవిత రచయితలకు దక్కింది స్వర్ణ అవకాశం. చేసిన కృషియే ఒక స్వప్నం కోసం. కోటి కృతజ్ఞతలు సమర్పణ మీకోసం. ప్రపంచ దినోత్సవమే ఆకాంక్ష. ప్రపంచ సకల జనులకు, కవిత ప్రియులకు హార్దిక ఘన శుభాకాంక్షలు. ఈ అవకాశం దక్కించిన మహనీయులకు, సాహిత్య ధన్యులకు మరొకసారి కృతజ్ఞత.